జీవదాన్ పాఠశాలలో జరిగినటువంటి సంఘటనపై జిల్లా ఎస్పీ సింధూ శర్మ kamareddy పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ సింధూ శర్మ మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడు సెప్టెంబర్ రోజున ఆరేళ్ల బాలికపై వచ్చిన ఫిర్యాదు మేరకు అతనిపై బీఎంఎస్ పోక్సో చట్టాల కింద కేసు నమోదు చేసి రిమాండ్కు చేయడం జరిగిందని అన్నారు. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతులను ప్రజలు నమ్మవద్దని అన్నారు. శాంతి భద్రతలపై ఆటంకం కలిగించే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మీద మనము ఒక సిక్స్టీ ఫైవ్ బిఎన్ఎస్ అంటే rape and POCSO, because minor అమ్మాయి కాబట్టి పోక్సో చట్టం కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. మనము అక్యూజ్డ్ ఎవరో వెంటనే అసర్టైన్ చేసి అతన్ని కస్టడీలోకి తీసుకున్నాము. అండ్ గ్రావిటీ ఆఫ్ the కేసుని బట్టి మన ఒక డిఎస్పి ర్యాంక్ అధికారిని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. అండ్ ఆయన నిన్న అక్యూజ్డ్ని రిమాండ్ చేయడం జరిగింది. Could not believe firstly. And నిన్న ఒకళ్ళిద్దరు సోషల్ మీడియాలో in favour of some or the other share చేస్తే వాళ్ళని మనం ఇమీడియట్లీ వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం, we have initiated action. అలా రూమర్స్ స్ప్రెడ్ చేయడము, ఫాల్స్ విషయాలని తెలిసి కూడా మనం ఇతరులకు సర్క్యులేట్ చేయడము ఆర్ ఇతరులను రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టడం, ఇవన్నీ చట్ట ప్రకారం నేరం.